కొమరం భీమ్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలో సోమవారం రాత్రి 11 గంటలకు ఎక్సైజ్ పోలీసులు లారీ చౌరస్తా సమీపంలో మహారాష్ట్ర నుండి అక్రమంగా తరలిస్తున్న 17 దేశీ దారు మద్యం కాటన్లను పట్టుకున్నారు. కాగజ్నగర్లో వాహన తనిఖీల సమయంలో కారులో సుమారు రూపాయలు 68,000 విలువైన మద్యం స్వాధీనం చేసి కారును సీజ్ చేసినట్లు ఎక్సైజ్ సిఐ రవి పేర్కొన్నారు. కౌటాల మండలానికి చెందిన సాయిపై కేసు నమోదు చేశారు.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దగ్గర దగ్గర దగ్గర. అన్న, ఇది ఒక్కసారి ఫోటో ఇక.
లోగోలు వస్తుందా?
చంద్రాపూర్ నుంచి వెళ్ళి మన కాగజ్నగర్కు ఈ దేశీదారు రవాణా చేస్తున్న సమాచారం ఉన్నది. మేము వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక స్విఫ్ట్ కారు, దాంట్లో 17 కాటన్లు దేశీదారు, అవి సుమారు దాని విలువ 68,000. మేము దాన్ని దుర్గం సాయి అనే వ్యక్తి తను తీసుకొస్తున్నాడు. మేము అతన్ని నిలుపుదల చేసేసి దాన్ని ప్రాపర్టీని సీజ్ చేసి తీసుకురావండి. చంద్రాపూర్ నుంచి వివిధ గ్రామాలకు ఇతను సరఫరా చేస్తున్నాడు. సమాచారం మీద ఇతన్ని అదుపులో తీసుకున్నాడు.
దీని వర్త్ ఎంత సార్?
దీని వర్త్ 68,000.
Okay sir, thank you.
నేను ఒక్క